వరంగల్ ఐనవోలు మల్లికార్జున స్వామి జాతర ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. నిన్న ధ్వజారోహణం వైభవంగా జరిగింది. తొలుత స్వామివారికి ఒగ్గు పూజారులు మేలుకొలుపు చేయగా శైవాగమ పద్ధతిలో అర్చకులు పాతకాలంలో విఘ్నేశ్వర పూజ, రుద్రాభిషేకం, నూతన వస్త్రాలంకరణ చేశారు. ఉదయం గణపతి పూజ, కైవశుద్ధి, పుణ్యాహవాచనం నిర్వహించారు. భోగి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయంలో ఉదయం స్వామివారికి పాతకాలం మేలుకొలుపుతో పూజలు ప్రారంభమవుతాయి. విఘ్నేశ్వర పూజ, పుణ్యహ నచనలు, మహాన్యసహ రంక, ఏకాదశి రుద్రాభిషేకములు, మంత్రపుష్పజాలు జరిగాయి. జాతర ఉత్సవాలు ప్రారంభం కావడంతో మల్లన్న సన్నిధికి భక్తుల రాక మొదలైంది. రాష్ట్రం నలుమూలల నుండి భక్తులు తరలి వస్తున్నారు. వివిధ జిల్లాల నుండి వస్తున్న భక్తులు విడిది చేస్తుండడంతో ఆలయ ప్రాంగణంలో సందడి నెలకొంది. ఐనవోలుకు వచ్చే అన్ని ప్రధాన దారులు భక్తుల వాహనాలతో రద్దీ అయ్యాయి. ఆర్టీసీ బస్సులు ప్రయాణికులను చేరవేస్తున్నాయి. వచ్చిన భక్తులు పట్నాలు మొక్కులు తీర్చుకుంటూ స్వామివారిని దర్శించుకుంటున్నారు. రేపు మకర సంక్రాంతి రెండు పర్వదినాల్లో లక్షలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకోనున్నారు. మరోవైపు బందోబస్తులో అన్ని శాఖల అధికారులు నిమగ్నమయ్యారు.